ఈరోజు మనం నవరాత్రిలో మీ రాశి ప్రకారం ఏ రంగు బట్టలు ధరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి, Beauty With Smile ఛానల్కి స్వాగతం. నవరాత్రిలో ప్రతిరోజు మనం ఒక కొత్త రంగు దుస్తులు ధరిస్తాం. కానీ ఈ రంగుల వెనుక దాగి ఉన్న అసలు రహస్యం ఏమిటో మీకు తెలుసా? ఇది కేవలం ఒక సంప్రదాయం కాదు. ఇది మీ రాశికి తగిన రంగును ధరించి ఆ రాశికి సంబంధించిన సానుకూల శక్తిని ఆకర్షించే ఒక మార్గం. ఈరోజు మనం మీ రాశి ప్రకారం ఏ రంగు దుస్తులు ధరించాలో మరియు దాని వెనుక ఉన్న ఆశ్చర్యపరిచే కారణమేమిటో తెలుసుకుందాం. అగ్నిరాశులు మేషం, సింహం, ధనుస్సు. మీరు మేషం, సింహం లేదా ధనుసు రాశికి చెందిన వారైతే మీరు చాలా శక్తివంతమైన, ఉత్సాహపూరితమైన మరియు నాయకత్వ లక్షణాలు ఉన్నవారు. మీ ఈ స్వభావాన్ని మరింత పెంచడానికి ఎరుపు, నారింజ మరియు పసుపు రంగులు చాలా బాగా పనిచేస్తాయి. ఈ రంగులు మీలోని అగ్నిశక్తిని ప్రేరేపించి మీ ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుతాయి. ఈ నవరాత్రిలో ఈ రంగులు ధరించి మీరు అనుకున్న పనులన్నీ సాధించండి. భూమి రాశులు వృషభం, కన్య, మకరం. మీరు వృషభం, కన్య లేదా మకర రాశికి చెందిన వారైతే మీరు చాలా స్థిరమైన, ఆచరణాత్మకమైన మరియు కష్టపడి పనిచేసేవారు. మీ రాశికి సంబంధించిన రంగులు ఆకుపచ్చ, తెలుపు మరియు భూమి రంగులు, అంటే బ్రౌన్, బీస్ ఈ రంగులన్నమాట. ఈ రంగులు మీ జీవితంలో స్థిరత్వాన్ని, శాంతిని మరియు సురక్షితత్వాన్ని పెంచుతాయి. ముఖ్యంగా ఆకుపచ్చ రంగు మీకు సంపదను, ఎదుగుదలను సూచిస్తుంది. ఈ నవరాత్రిలో ఈ రంగులు ధరించి మీ జీవితానికి శాంతిని ఆహ్వానించండి. వాయురాశులు మిథునం, తుల, కుంభం. మీరు మిథునం, తుల లేదా కుంభరాశికి చెందిన వారైతే మీరు చాలా తెలివైన, ఉల్లాసమైన మరియు సామాజికంగా చురుగ్గా ఉంటారు. మీ రాశికి తగిన రంగులు నీలం, తెలుపు మరియు లేత రంగులు. ఈ రంగులు మీ ఆలోచనలను, నిర్ణయాలను స్పష్టం చేసి మీ జీవితానికి సామరస్యాన్ని, ప్రశాంతతను తీసుకొస్తాయి. నీలం రంగు మీకు జ్ఞానాన్ని, తెలుపు రంగు ప్రశాంతతను ఇస్తుంది. ఈ నవరాత్రిలో ఈ రంగులు ధరించి మీ ఆలోచనలను మరింత పదును పెట్టండి. నీటి రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం. మీరు కర్కాటకం, వృశ్చికం లేదా మీనం రాశికి చెందిన వారైతే మీరు చాలా సున్నితమైన, భావోద్వేగమైన మరియు సహజంగానే ఇతరులను అర్థం చేసుకునేవారు. మీ రాశికి సంబంధించిన రంగులు తెలుపు, గులాబీ మరియు నారింజ. తెలుపు మీ మనసుకు శాంతిని, గులాబీ ప్రేమను, నారింజ రంగు సానుకూల శక్తిని ఇస్తుంది. ఈ రంగులు మీ భావోద్వేగాలను సమతుల్యం చేసి మీలోని సానుకూలతను పెంచుతాయి. ఈ నవరాత్రిలో ఈ రంగులు ధరించి మీ మనసులోని ప్రశాంతతను పెంచుకోండి.
ప్రతి రంగు అమ్మవారి ఒక ప్రత్యేకమైన శక్తిని సూచిస్తుంది. మీ రాశికి తగిన రంగును ధరించి ఈ నవరాత్రి అమ్మవారి ప్రత్యేక ఆశీస్సులు పొందండి.